హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఒక దారుణమైన దాడి జరిగింది. అది ఎవరి మీద కాదు, కట్టుకున్న భార్య మీద. లవ్ చేసి పెళ్లి చేసుకొని పెళ్ళి అయ్యి ఐదు నెలలు అవుతుంది. ఆమె ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన భార్య మీద ప్రెగ్నెంట్ అని కూడా చూడకుండా విచక్షణ రహితంగా రాళ్లతోటి కొట్టి ఆమె చనిపోయింది అనుకునే వరకు ఈ దాడి చేసిండు. ఇది ఎంత కోపము కసితోటి చేస్తుండు అనేది ఆ వీడియో చూస్తుంటే తెలుస్తుంటుంది. మరి ఇద్దరి మధ్యన ఏం జరిగింది, ఎందుకింత విచక్షణ రహితంగా దాడి చేసిండు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం కానీ, సినిమా అప్డేట్స్ కోసం కానీ, సినిమా రివ్యూస్ కోసం కానీ మన ఛానల్ని ఫాలో కండి. డైలీ వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. హైదరాబాద్లోని హఫీజ్పేట ఆదిత్య నగర్లో ఉండే మహమ్మద్ బస్రత్ అనే ముప్పై రెండు సంవత్సరాల అబ్బాయి రెండు వేల ఇరవై మూడు జనవరిలో అజ్మేరా దర్గాకు టూర్ పోయిండు. అయితే బస్సులో పోతుంటే అతనికి షబానా పర్వీన్ అనే ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి అతనికి పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు వాళ్ళు లవ్ చేసుకున్నారు. మహమ్మద్ బస్రత్ అక్టోబర్లో కలకత్తా పోయి ఆమెను పెళ్లి చేసుకొని హఫీజ్పేటకు తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినాయి. ఆమె ఇంట్లో ఉండను, నేను సపరేట్ కాపురం పెట్టుకుందామని చెప్పి అతని మీద ఒత్తిడి తీసుకొచ్చింది. అప్పుడు ఇద్దరు కూడా కలిసి ఆదిత్యనగర్లోని అదే ఏరియాలో ఒక వేరే ఇంట్లో అద్దెకున్నారు. అద్దెకున్నాక అతనికేమో తల్లిదండ్రులతో ఉండడం ఇష్టము, ఈమెకేమో సపరేట్గా ఉండడం ఇష్టము. అట్లా ఇద్దరి మధ్యన గొడవలు జరిగేటివి. షబానా పర్వీన్ ఇప్పుడు ప్రెగ్నెంట్ అయింది, టూ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ప్రెగ్నెంట్ అయినాక జనరల్గా వామిటింగ్స్ వస్తాయి, కానీ ఈ అమ్మాయి కొంచెం సివియర్గా ఉండేసరికి హాస్పిటల్కి ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయిండు. మార్చి ఇరవై తొమ్మిదిన ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిండు. ఒక ఏప్రిల్ ఫస్ట్ వరకు అక్కడనే ఉన్నారు. కొంచెం క్యూర్ అయిన తర్వాత రాత్రి పది గంటలకు డిశ్చార్జ్ చేసారు. డిశ్చార్జ్ చేసినాక ఇద్దరు కూడా బయటకు వచ్చారు. బైకు అక్కడ సైడ్ ఉంది, అతను బైక్ దగ్గర అక్కడ నిలబడి చూడండి, ఆమె ఇక్కడ నిలబడింది. అయితే ఇద్దరి మధ్యన అప్పటికి మాటల యుద్ధం అనేది స్టార్ట్ అయింది. అతను అక్కడుండి తిడుతున్నాడు, ఈమె ఇక్కడుండి తిడుతున్నది. మనకు వాయిస్ అనేది క్లియర్గా లేదు, ఒకసారి చూడండి. ఇద్దరైతే తిట్టుకుంటారు, వాయిస్ అయితే క్లియర్గా లేదు. కానీ ఆమె ఏమంటుందో తెలియదు. అతనికి ఉన్న పలంగా సడన్గా చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఇట్లా చాలా కోపంతో వచ్చిండు. వచ్చి ఆమెని గట్టిగా తన్నిండు, కింద పడ్డది. కింద పడ్డాక ఆమె వద్దు వద్దు అని మొత్తుకుంటుంది. ఒకసారి చూడండి, ఇట్లా వద్దు వద్దు అని మొత్తుకుంటుంది. అయినా కూడా అతని కోపం తగ్గట్లేదు. అక్కడ పక్కన చూసిండు, అక్కడ సిమెంటు రాళ్ళు ఉన్నాయి, ఇటుకలు ఉన్నాయి, అవి తీసుకొని కొడుతున్నాడు. మనకు ఈ వీడియో చూస్తేనే కొంచెం, ఎందుకంటే కోపం అనేది కొట్టినాక కొంచెం తక్కువ కావాలి, కానీ అతనికి తగ్గట్లేదు. అతన్ని తీసుకుంటున్నాడు, మళ్ళీ మళ్ళీ కొడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ కొడుతున్నాడు. మనం చూస్తున్నాం కదా వీడియోలో, మళ్ళీ మళ్ళీ కొడుతున్నాడు, తీసుకొని తీసుకొని కొడుతున్నాడు. ఆమె చనిపోయింది అనుకొని అక్కడ నుండి వెళ్ళిపోయిండు. కానీ ఆమె పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఆమె కొంచెం ప్రాణాలతోటే ఉంది అని చెప్పి నిమ్స్ హాస్పిటల్కి పంపించారు. కాకపోతే అక్కడ ఆమె హెల్త్ కండిషన్ అయితే చాలా సివియర్గానే ఉంది. మొత్తం నెత్తికి బాగా దెబ్బ తాకడం వల్ల కోమాలకు వెళ్ళింది. ఆమె పరిస్థితి అయితే కొంచెం అయితే బాగాలేదనే చెప్పాలి. అతన్ని పట్టుకున్నారు, అరెస్ట్ చేసారు. ఏప్రిల్ మూడున అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఇది ఫ్రెండ్స్, కోపం అనేది కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే కోపంలో ఏం చేస్తున్నాము అనేది అర్థం కాదు. ఇప్పుడు చూడండి, కట్టుకున్న లవ్ చేసిండు, పెళ్లి చేసుకున్నాడు, కట్టుకున్న భార్యని విచక్షణ రహితంగా కొట్టిండు. ఆమె పరిస్థితి ఘోరం, ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు అతను పోయి జైల్లో ఉన్నాడు. లైఫ్ మొత్తం నాశనం. కోపం అనేది కొంచెం అర్థం చేసుకొని ముందరికి వెళ్ళండి. కోపం అనేది తక్కువ చేసుకోండి. అండ్ ఇట్లా దాడులు చేయడం అవన్నీ కరెక్ట్ కాదు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.